కొట్టిరున్నా
ఇంట్లో కొట్టిండ్రు.
వాతలు
కొట్టినాను.
రే రే Vamsi,
రే
Vamsi
కాలు అడ్డంరా, కాలు అడ్డంరా రే.
Vamsi
రే వంశీగా
Hello guys, welcome back to my channel Ashok official 13. So guys, ఈరోజు వచ్చేసి ఏంటంటే లాస్ట్ వీడియోలో Vamsi గాడు బీడీ లాగి దొరికింది కదా, ఆ వీడియో అయితే వాళ్ళ ఇంట్లో అయితే చూసిరంట. వాడైతే ఫుల్ కుక్కను కొట్టినట్టు అయితే కొట్టిండంట. అందుకనేసి వానితో మాట్లాడదాం అనేసి ఒకరిని అయితే పంపించిన, పిలుచుకోరమ్మని. వాడు పిలుచుకొని వచ్చిన తర్వాత ఎందుకు కొట్టినరా ఏంది అనేసి అడుగుదాం వాడిని అయితే. ఓన్లీ కంటెంటే, కానీ అది వాళ్ళ ఇంట్లో చూసి రియల్ అనుకుని కొట్టినాడు వాడిని పాపం.
Vamsi ఏం కనపడలేదు దానుకున్నా నువ్వే?
ఏం కాదు, నిన్నే మనసుతో పడుతాం ఏమి
అదే ఆ వీడియో జరిగిందట, బీడీలు
ఏమి ఏరా
వీళ్ళు
ఇంట్లో కొట్టిరున్నా
ఇంట్లో కొట్టిండ్రు.
మీరే తాగింది
మీరు వీడియో తీసిన వాళ్ళే కాదు కొట్టింది.
అంటే మీ వీడియో పెట్టడం వల్ల చూసి కొట్టిండ్రు.
అది కంటెంట్ అని చెప్పొచ్చు కదా ఊరక.
చెప్పినము
నమ్మల
ఇంట్లో ఎవరు నమ్మలే. చెప్పినా కానీ కొట్టిండ్రు,
ఏమని
కొట్టేంత వరకే
కొట్టిండ్రు కూడా.
కొట్టేంత వరకు ఏం చేస్తారా నువ్వు?
చెప్పినా కానీ నమ్మలే వాళ్ళు.
సరే మాకడే ఇప్పుడు మేము వచ్చి మాట్లాడాలం కదా.
నువ్వు చెప్పలే ఒకసారి ఇంక ఇంట్లో
చూడు వాతలు తున్నా
కచ్చరపడింది కదరా.
కంటెంట్ మా మేము ఊరగాయ తీసినాము, అది ఓన్లీ నవ్వించడానికే అని చెప్పాలి కదరా మీరు.
చెప్పినా కానీ కొట్టిండ్రు. మేమేం చేసాము?
చెప్పినా కూడా కొట్టినంటే మీ మొగలు చచ్చి ఉండే కాబట్టి కొట్టిండ్రు.
మీరు ఫస్ట్ ముందు తాగి రియల్ గా తాగి దొరికిండ్రు, అందుకు కొట్టిండ్రు.
దీనిని మించిన యోగముండదే, దీనికి తగ్గని రోగముండదే.
కావాలి
ఆ.
మేము దారిలో పోతుంటే మమ్మల్ని ముందుతాను వాళ్ళు, మీరే మా పిల్లలకు
వాడు అందుకే కనపడింది.
పోరా.
నేర్పించేది అని వాడు పాటి ఇచ్చి మేము చెప్పినాం. ఎవరు నమ్మలే అసలు నిజంగా.
నువ్వు చెప్పినా కూడా నమ్మలేదంటే మీ మొగలు చూడు.
అందరూ రోడ్డు మీద పోతుంటే ఏ బీడీలు తాగేవాడా ఏ అట్లా ఎక్కిరించాను.
పొద్దునైతే ఆయన బాగానే ఉంది.
రే అయితే లేరా, ఈరోజు మనం అనిపించుకున్నాం అంటే రేపు మనం ఎదుగుతామని అర్థం.
అంటే ఇప్పుడు బిడ్డలతో రేపు మందుతో అని అర్థం.
ఈరోజు బిడ్డలు లైన్ రేపు మందు తాగుతారని.
ఏంది
మళ్ళా అట్లా ఎందుకంటారు, మీ వల్లనే ఇప్పుడు అంతా మేము దెంగించుకునేది ఇంట్లో.
కంటెంట్ రంగే మన అదే వాళ్ళ కోసం నవ్వించాలా, ఎన్నేం చేయాలా, పడాలా తప్పదు
ఎవరి కోసం?
ఒరే మరి
సబ్స్క్రైబర్స్ కోసం. ఇది అవురా, వాళ్ళ కోసం కాదు ఇంకెవరి కోసం
వాళ్ళ కోసం మమ్మల్ని
వాళ్ళ కోసమే అయినా కానీ ఎంత గడ్డం కొట్టేది?
కష్టపడతావు.
ఈ మనిషి వాడిని ఎట్ట కొట్టినా?
ఒరే నేనేం కొట్టినారా? ఇటు ఉంచినా అంతే, ఇటు ఉంచినాను అటు కొట్టినాను.
రే రే Vamsi,
రే
ఉంచి
నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
లేపురా రేపు.
అంతా నువ్వే చేసింది.
ఒరే నువ్వేంది?
నేనే చేశాను నాగయ్యగా.
ఒరే ఉండరా ఉండరా.
మళ్ళీ నన్ను కొడితే
ఏ సత్రా సత్రా. రే ఒరా
మొత్తం చేసింది మామ, మొత్తము
ఏ ఏ వీడియో ఆఫ్ చేయి, వీడియో ఆఫ్ చేయి.
ఒరే
Vamsi
ఎందుకు కొట్టిన మామ స్వామి?
రే
ఉన్న దెంగుతురు
ఏంద్రా కదరా?
ఏమైందిరా?
ఏ కాళ్ళు అడ్డంరా, కాళ్ళు అడ్డంరా రే. అది తుడుచురా అటాదు. ఒరే
అంతా నువ్వే మా చేసింది.
నేనేమన్నారు గున్నాగా ఏ ముసుకో నువ్వు.
మళ్ళీ నన్ను కొడితే నువ్వే కదా ఇంత కొట్టింది.
ఒరే
కొట్టు బంగా పెట్టి తెంగితే.
వీడియో సత్రా నా పక్క. ఒరే రే Vamsi
Vamsi
రే
రే
ఒరా
రే ఏమైందిరా?
వంశీగా నువ్వు వంగ పెట్టి తెంగితే పడిపోయి కింద
అటుపక్క చేతులు ఇటు
ఏ కాళ్ళు బ్రో, కాళ్ళు బ్రో, కాళ్ళు.
స్వామి.
ఇదే పరిస్థితి బాయ్.
ఏడి రారా, ఇదిగా నువ్వు
లేపు ఒరే, ఒంటిగంట ఫోన్ చేయరా స్వామి, ఒంటి గంట చెప్తాము.
ఒరే నువ్వు కాదు బ్రో, ఏమని చెప్పాలి బ్రో?
చేసినా
ఇంట్లో
ఇప్పుడు ఏం ఒకటి కలిగి పడిపోయి చెప్తున్నారా?
కళ్ళు తిరిగట్రా.
ఇప్పుడు ఏం చెప్తున్నారు?
నువ్వు కొట్టిన వాళ్ళే కదా పెట్టినాడు,
వాడు ఏమైనా అయిపోయింది వాడు.
నువ్వు గట్టిగా
కొట్టిన
లేపు లేపు లేపు.
అంత గట్టి పిల్లల్ని ఎందుకు అంత గట్టిగా కొట్టేది?
అంతే అంతే రే
ఒరే ఒరే
రే Vamsi
రే వంశీగా
లేపు. ఏమైనా ఫోన్ చేయాలి?
నిలబెట్టు మామ.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
నిలబెట్టు అంతీరా, నిలబెట్టు నిలబెట్టరా, లేరా లేరా.
లేపు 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 లేపు.
ఒరే కాళ్ళు కాళ్ళు రా ఏం
కాలు కాలు అంటావు.
హలో అంత గట్టిగా కొట్టేది నువ్వు.
బ్రో.
అదే డింగే మళ్ళా.
ఒరే రే లేపురా లేపురా వాడిని లేపురా.
రే రే Vamsi Vamsi రే Vamsi రే లేరా రే రే
Vamsi రే రే
బ్రో ఏంది బ్రో ఏడ కొట్టినావు బ్రో?
రే లే తీసుకోమా.
లేరా రే ఆయన
లే లేపు.
ఆ మంచి డాక్టర్ ఫోన్ చేయరా, డాక్టర్
తెలిసింది అనుకో,
చేసిన వస్తాను నిండు.
ఏం వస్తానుడా చొక్క కొడితే సార్ ఇట్లా ఇట్లా అయ్యింది సార్.
ఆయన తెలిసింది దొంగతుడు.
ఓ ఏంది అంత దింగు నువ్వు?
ఒరే నేను ఏమన్నా కుట్టినాను గడ్డ మామూలు చేసినా కళ్ళు తిరుగుతాయి, కళ్ళు తిరిగి ఏమో అంటే అర్థం కాదు. చూడు చేయి చూడు. అంతే
రే వంశీ
నేను కావాల్సిన కొట్లారా ఊరగడ్డ అన్నారా?
పిల్లల్ని అంత గట్టిగానా బ్రో?
అంతే
చూడా వాడి. అరే రే
కంట్లో చూడు.
అంతే తినండి.
మీరు పోయా.
రివెంజ్.
ఒరే గుండెగా రా స్వామి దత్తలు రాళ్ళు కచ్చాటే వచ్చినారా ఆయన బాబు.
మాట్లాడు.
నీకెందుకు ఇన్ని కొట్టమనింది? ఇది చెప్పి పెట్టినా ముందుగానే, అరే ఇట్లా చేయరా వాడిని ఆడితే చూడండి.
సరే సరేలే సరేలే సరేలే, లేట్ ఏం కాదు, టైం వస్తలే. నిజంగా రా అన్ని భయం వేసింది రా.
మళ్ళీ ఫోన్ చేస్తాడు.
ఓ కచ్చే పోట డాక్టర్ సార్ కన్నా రేపు బల్లి అయితే భయం వేసింది రా, టెన్షన్
కదే ఊరికి ఏం లేదు సార్ అని చెప్పరా.
అంతే మళ్ళా
చూడ చేతులు లేట్ అయిపోయింది ఇక.
వాడు అవునా సోన నన్ను భయంకరంగా కొట్టిన నా బీడీ వీడియోలో, అందుకనేసి రివెంజ్ పక్కా చేసుకుందామని అన్నాడు. అందుకనైతే వానితో ప్లాన్ వేసినాం, హెచ్చి వాడేసినాం నీకు.
లేకపోతే ఏం సావు పట్టుకున్నా
చెమట రా పైన
నన్నైతే బీడీలు వీడిలో సావు కొట్టిండు. ఈ రోజు ఉచ్చ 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 పంపించిన గాయస్.
ఏ రా చెమట
ఖచ్చితంగా రివెంజ్
ఉంటది మనతో నన్ను అది చెప్పు.
అట్లుంటది మనతోని.
ఇచ్చి వారు తెంగుతాం.
సరే సరేలే
ఇచ్చేవాడు.
ఇవే.
సరే
సరే సరే సరే.
సరేలే
సో మ్యాటర్ ఏంటంటే Vamsi వీడియోలో Vamsi అనేది వీడు పిచ్చ పిచ్చ కొట్టిండు. అది నేను ఎడిటింగ్ లో కట్ చేసిన. బట్ ఏంటంటే అందుకని వీడియో అన్న రివెంజ్ ప్రాంక్ అన్న మీద తీద్దాం అనేసి మాతో అయితే అన్నాడు. అందుకని అయితే వచ్చి ఈ టైప్ లో కొంచెం తీద్దాం అనేసి వీటి పైన అయితే ప్లాన్ చేసినాం. మొత్తానికి
సరే సరే టైం వస్తుంది.
తడిచిపోయిండు.
సరే సరేలే.
ఎందుకులో
ఫుల్ అయితే
మనమైతే రివెంజ్ చూసుకున్నాం రా.
సో గాయ్స్, వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏడిపించేసినాం. సో వీడియో లాస్ట్ దాకా చూసిన వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి.
ఫోన్
ఇదో గోల్లో
ఒరే సరే సార్ కొంచెం చెప్పండి సార్, సార్ వస్తారు.
ఫోన్ చేసి చెప్పు.
సరే చెప్పండి, దెంగుతాడు ఆయన. చెప్పు చెప్పు చెప్పు.
Vamsi గాడు అయితే యాక్టింగ్ వేరే లెవెల్ వేసిండు, అసలుకి మామూలు విషయం కాదు. ఇంకోసారి కైరా ఇంకోసారి మనతోని
నాకు ఉంటది మనతోని.
సరే సరేలే, ఏదో ఒక రోజు రివ్యూ తీసుకుంటా చూద్దాంలే కానీ.
రివెంజ్ కాదు.
ఏం చేసుకోలేమంటారా?
సరే సరేలే
ఏం చేసుకోలేవు,
ఏం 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 చేయలేం.
సరే
నీ వల్ల ఏమైతుంది?
అది
సరే చూద్దాం, ఏదో ఒక రోజు చూద్దాం, మళ్ళీ వీడియో ముందుకు వస్తాం చూడు కంపల్సరీగా.
ఏం లేదు గాయ్స్, చూసేది ఏం లేదు ఊరక.
ఏం ఉండదంట.
సరేలే.
లాస్ట్ దాకా చూసినట్టయితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసి అండ్ కొంచెం కామెంట్ అండ్ లైక్ చేస్తే మాకు కొంచెం సపోర్ట్ గా ఉంటది.
లైక్ చేయండి, బెల్ ఐకాన్.
ప్లీజ్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.